Power star Pawan Kalyan ఒక పక్క సినిమాలు చేస్తూనే మరో పక్క రాజకీయాలు కూడా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే నిజానికి ఆయన ఒప్పుకున్న సినిమాలు మాత్రమే పూర్తి చేస్తాడని అనుకున్నారు. అందులో భాగంగా ముందు హరిహర వీరమల్లు, తర్వాత ఓజీ, ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ వంటి సినిమాల షూటింగ్స్ ఆయన పూర్తి చేశారు. ఇక సినిమాలకు బ్రేక్ తీసుకుంటారు అని అనుకుంటున్న సమయంలోనే ఆయన దిల్ రాజుకి డేట్స్ ఇచ్చారనే వార్త ఒక్కసారిగా వైరల్ అయింది. అయితే తాజాగా దిల్ రాజు మాత్రమే కాకుండా మరో ముగ్గురు నిర్మాతలకు కూడా ఆయన డేట్స్ ఇచ్చారనే అంటున్నారు. అంటే Power Star Pawan Kalyan latest గా మూడు సినిమాలను లైన్ లో పెట్టనున్నారన్నమాట. మరి ఆ మూడు సినిమాలు ఎవరితో ఉండబోతున్నాయి?
తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కున్న క్రేజ్ ఏంటో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. రీసెంట్ గా సుజీత్ డైరెక్షన్ లో వచ్చిన ఓజీ సినిమా మరోసారి పవర్ స్టార్ స్టామినా ఏంటో బాక్స్ ఆఫీస్ వద్ద తెలిసేలా చేసింది. ఈ సినిమా ఇప్పటికే మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసి tollywood లోనే సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఓజీ సినిమాకి ముందు పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఇంకా దాదాపు సినిమాలు చేయను అనే క్లారిటీ ఇచ్చేశారు. ఒకవేళ సినిమాలు చేసినా తన ప్రొడక్షన్ హౌస్ లో నిర్మిస్తానని మాత్రం చెప్పారు. అయితే రీసెంట్ గా ఓజీ movie చూసిన తర్వాత ఆ యూనివర్స్ మీద ఇంట్రెస్ట్ ఉందని మరోసారి తన మనసులో మాట చెప్పారు పవన్ కళ్యాణ్. దీంతో పవన్ కళ్యాణ్ ఓజీ సీక్వెల్ తో సినిమాలిక ఆపేస్తారని ఫ్యాన్స్ కూడా అనుకున్నారు. కానీ అది నిజం కాదు. ఎందుకంటే ఓజీ సీక్వెల్తో పాటు మరో మూడు సినిమాలను పవన్ కళ్యాణ్ లైన్లో పెట్టారట. వాటిలో ఇంతకుముందు కమిట్ అయిన ప్రాజెక్ట్స్ కూడా ఉండడం విశేషం. వకీల్ సాబ్ movie తో పవన్ కళ్యాణ్ రీ ఎంట్రీ ఇచ్చారు. దిల్ రాజు నిర్మించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించింది. అయితే అప్పటికి ఆంధ్రప్రదేశ్లో టికెట్ రేట్లు తక్కువగా ఉండడం వల్ల ఈ సినిమాకి ఊహించిన స్థాయిలో కలెక్షన్స్ రాలేదు. కేవలం టికెట్ రేటు తక్కువగా ఉండడం వల్లే వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో లాంటి సినిమాలు అంతంత మాత్రమే వసూలు చేశాయి. వీటి వల్ల కొంతమంది డిస్ట్రిబ్యూటర్లకు కూడా నష్టాలు వచ్చాయి. అయితే పవన్ కళ్యాణ్ రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఒకేసారి ఐదారు ప్రాజెక్టులను అనౌన్స్ చేశారు. వాటిలో దాదాపు నాలుగు ప్రాజెక్టులు పూర్తయ్యాయి. ఇక రామ్ తాళ్ళూరి నిర్మాతగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ సినిమా చేస్తున్నట్లు అప్పట్లో అనౌన్స్మెంట్ ఇచ్చారు. అయితే ఆ సినిమా ఎందుకనో పట్టాలెక్కలేదు. అయితే మళ్ళీ లాంగ్ గ్యాప్ తర్వాత ఇప్పుడు ఆ సినిమాని కూడా పవన్ కళ్యాణ్ పూర్తి చేసే ఆలోచనలో ఉన్నారట. ఇక ఈ ప్రాజెక్ట్ తో పాటు తాజాగా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ లో దిల్ రాజుతో మరో సినిమా చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే దిల్ రాజుతో పవన్ కళ్యాణ్ వకీల్ సాబ్ చేశారు. ఇప్పుడు మరో కొత్త ప్రాజెక్టు ప్లానింగ్ లో ఉందట. మరోవైపు ఓజీ సినిమా నైజాం హక్కులను దిల్ రాజు కొనుక్కున్న సంగతి తెలిసిందే కదా. ఈ సినిమా ఆయనకు మంచి లాభాలు తీసుకొచ్చి పెట్టింది. దీంతో వెంటనే పవన్ డేట్స్ ని లాక్ చేసేశాడట దిల్ రాజు.
ఇక దిల్ రాజు తర్వాత ప్రముఖ production company People Media Factory banner లోనూ పవన్ కళ్యాణ్ ఓ సినిమాకి ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ బ్యానర్ నుంచి రాజాసాబ్ సినిమా నిర్మితమవుతోంది. ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలున్నాయి. అయితే ఈ movie తర్వాత పవన్ కళ్యాణ్ తో పీపుల్ మీడియా ఫ్యాక్టరీ జత కట్టబోతోందట. పవన్ కళ్యాణ్ తో ఇదివరకే పీపుల్ మీడియా బ్రో అనే సినిమాని చేశారు. ఇక ఈ బ్యానర్ లో ఇప్పుడు మరో సినిమా చేయడానికి పవన్ కళ్యాణ్ ఒప్పుకున్నారట. అయితే వీరిద్దరి కాంబో సినిమాకి దర్శకుడు ఎవరనేది ఇంకా తేలలేదు. మొత్తానికి ఓజీ తర్వాత పవన్ సినిమాలన్నీ ఆపేస్తారని అనుకున్న ఫ్యాన్స్ కి ఇది ఒక పండగ లాంటి వార్త అని చెప్పాలి. త్వరలోనే పవన్ నుంచి ఉస్తాద్ భగత్ సింగ్ రాబోతోంది. గబ్బర్ సింగ్ తర్వాత హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ కాంబోలో ఈ సినిమా రాబోతుండటంతో ఉస్తాద్ భగత్ సింగ్ పై కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్, గ్లిమ్స్ సినిమాపై అంచనాలను పెంచాయి. త్వరలోనే ఈ సినిమా రిలీజ్ డేట్ ను మేకర్స్ అనౌన్స్ చేయబోతున్నారు. ఇక ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి ఏకంగా మూడు సినిమాలు రాబోతుండడం విశేషం.